Welcome to Vision TV news. Vision TV news కు స్వాగతం. జగ్గయ్యపేట పట్టణానికి చెందిన వడ్లాని కృష్ణకాంత్ కొన్ని సంవత్సరాలుగా నందిగామ పట్టణానికి చెందిన లక్ష్మి అనే యువతిని బ్యాంక్ లోన్లు కట్టిస్తానంటూ మాయమాటలు చెప్తూ పెళ్లి చేసుకుంటానని ఆమెతో సహజీవనం చేశారు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే హైదరాబాద్లో ఉన్న ఆమె సంబంధించిన బంధుమిత్రుల దగ్గరకు వెళ్లి ఆమెతో భార్యాభర్తలా ఉంటూ ఆమె గురించి ఆరా తీసిన భర్త, అంతేకాకుండా భార్య ఇంట్లో ఉన్నప్పుడు కొంతమంది మహిళలతో స్నేహంగా ఉండేవాడని, భార్యకి తెలియకుండా మరొక మహిళను పెళ్లి సంబంధం కుదుర్చుకుంటున్నాడని చెప్పి అతని భార్య విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనకు న్యాయం చేయవలసినదిగా వేడుకుంటుంది.
ఇంటి పేరు అంటే ఏది చెప్పాలి సార్? నాన్నగారిది చెప్పాలా, చేసుకున్న వాళ్ళు చెప్పాలా?
మీ ఆధార్లో ఎవరు ఉంటుంది సర్టిఫికేట్లో వాళ్ళు చెప్పాలి.
ఓకే.
చెప్పండి. Okay, ready.
ఇంటి పేరు వచ్చి ఏనుగుల సార్, ఏనుగుల లక్ష్మి సార్ నా పేరు. రైతుపేట, నందిగామ. నేను బ్యూటీ పార్లర్ సార్. వడ్లాని కృష్ణకాంత్, తనది జగ్గయ్యపేట. తను ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ దాంట్లో అసిస్టెంట్ మేనేజర్గా చేసేవాడు సార్. తను నా దగ్గరికి పాలసీలు కట్టించుకోవడానికి నాకు కస్టమర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళని ఇది చేసుకుంటూ మీరు కూడా పాలసీ దాంట్లో డెవలప్ అవ్వండి అని చెప్పి ఒక 8-9 నెలలు నా చుట్టూ తిరిగాడు సార్. ఫోన్లు చేసేవాళ్ళు. ఎప్పుడు ఫోన్ చేస్తే నాకు అదంతా కుదరదు సార్, నాది నాకు సరిపోతుంది, నా వర్క్, నా పార్లర్ నాకు సరిపోద్ది, నాకు కుదరదు అంటే ఆయన 8 నెలలు కంటిన్యూగా ఫోన్ చేసేవాళ్ళు. జాయిన్ అవ్వండి మేడం, ఒక్కసారి వినండి, ఒక్కసారి వినండి అని ఫోన్ చేసేవాళ్ళు. సరే ఈ అబ్బాయి ఇన్నిసార్లు చెప్తున్నారు కదా, ఒక్కసారి విందాం ఆ పాలసీది అదంతా డీటెయిల్స్ విని మనకి ఇంట్రెస్ట్ లేదని చెప్దాం అని చెప్పి రమ్మన్నాను సార్. పార్లర్ దగ్గరికి వచ్చారు. పార్లర్ దగ్గరకు వచ్చి స్టార్ట్ చేయటం పెళ్లి ముచ్చటే స్టార్ట్ చేశారు. నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, మీరు మిమ్మల్ని ఈ సంవత్సరం నుంచి నేను చూస్తున్నాను, మీరు మంచిగా బాగా ఇదిగా ఉన్నారు, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానంటే, లేదయ్యా నాకు ఆల్రెడీ పెళ్ళి అయింది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీకు నాకు సెట్ కాదు వద్దని చెప్పాను సార్. చెప్తే అయితే చేసుకోకూడదా ఏంటి, నేను సంవత్సరం నుంచి నిన్ను నా బుల్లెట్ మీద తిప్పుకుంటున్నాను అది ఇది డ్రీమ్స్లో అని చెప్పి చెప్పాడు సార్. ఇవన్నీ వర్కౌట్ అయ్యే కాదులే, ఇంకెళ్ళిపోయి నాకు కస్టమర్ మా వస్తున్నారు వద్దని చెప్పాను సార్. చెప్తే తను వెళ్ళిపోయాడు. మళ్ళీ సాయంత్రం ఫోన్ చేశాడు. సాయంత్రం ఫోన్ చేసినా నేను అదే మాట చెప్పాను, నీకు నాకు సెట్ కాదు, నీకు ఫస్ట్ అంటాను, నాకు సెకండ్, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇవన్నీ సెట్ అయ్యేవి కాదు, చూసే వాళ్ళకి కూడా బాగు, మన ఇద్దరికి సెట్ కాదు సెట్ కాదు అంటూనే మళ్ళీ 3 నెలలు నాకు ఫోన్లో టచ్లో ఉంటున్నాడు. పిల్లల్ని అలా చూసుకుంటా ఇలా చూసుకుంటా, అలా ఉందాం ఇలా ఉందాం, అయితే మాత్రం ఒప్పుకోరా, మా అమ్మ ఎవరు నన్ను ప్రేమిస్తే చెప్పు చేస్తానని అంటుంది, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. 3 నెలలు తను మోటివేషన్లో సార్ పిల్లల్ని కూడా బాగా చూసుకుంటా అంటున్నాడు కదా అని చెప్పి నేను ఇక బెండ్ అయ్యాను సార్. అట్లా 4 సంవత్సరాలన్నర మేము ఇద్దరం కలిసి తిరిగాం. 4 సంవత్సరాలన్నరలో మేము పెళ్లి చేసుకుని 2 ఇయర్స్ అవుతుంది. జూన్ 10వ తారీఖు నన్ను పెళ్లి చేసుకున్నారు సార్. 2 ఇయర్స్ అవుతుంది. ఈ 2 ఇయర్స్ నుంచి నేను మీ ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అని చెప్తుంటే ఎప్పటికప్పుడు మా అమ్మకి షుగర్ ఉంది, తను డౌన్ అయి పడిపోద్ది, నేను చిన్నగా చెప్తాను, నేను చిన్నగా చెప్పి నేను ఒప్పించి నేను తీసుకెళ్తా అన్నాడు సార్. నేను పెళ్లి చేసుకోకముందు ఒకసారి మా నాన్న దగ్గరికి తీసుకెళ్ళి తను కూర్చోబెట్టాను, మా నాన్నతో మాట్లాడమని. మా నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు మా నాన్న కూడా ఫస్ట్ కోసం నీ సెకండ్ మ్యారేజ్ అని అడిగాడు. కాదు నాకు ఫస్ట్ మ్యారేజ్ అని చెప్పాడు. మరి ఫస్ట్ మ్యారేజ్ అయితే నీకు మా అమ్మాయికి ఎలా కుదిరిద్ది, కుదరదు కదా అని అంటే, లేదు నేను చేసుకుంటానంటే, సరే మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడు, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మీ ఇంట్లో వాళ్ళు ఓకే అంటే అప్పుడు రమ్మన్నాడు. 2 days అలా ఉండి 2 days తర్వాత వచ్చి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అంకుల్, మరి ఏం చేసాను అని అన్నాడు. సార్ మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే ఇప్పుడు వాళ్ళకి ఇష్టం లేకుండా చేస్తే వాళ్ళందరూ మా అమ్మాయిని ఇబ్బంది పెడతారు, మీ ఇంటికి రానిరు, ఒకవేళ మీ ఇంటికి రానిచ్చినా మా అమ్మాయిని ఏదో విధంగా హెరాస్ చేస్తూ ఇబ్బంది పెడతా ఉంటారు. సో ఇదంతా సెట్ అయ్యేది కాదు, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే వచ్చి మాట్లాడండి, లేదు అంటే అసలు నువ్వు మా అమ్మాయి కళ్ళు చూడొద్దు, మా ఇంటి కళ్ళు రావద్దు, మేము ఇదిగా వేరే బతికిన వాళ్ళం, మా పరువులు తీయొద్దు మా ఇంటి చుట్టూ తిరిగి అని మా నాన్న చెప్పి పంపించేశారు. తర్వాత కూడా నేను చిన్నగా వాళ్ళని ఒప్పిస్తా ఒప్పిస్తా అంటూ తనకు పెళ్లి కుదిరేలా ఉంది అని చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి వాళ్ళ అమ్మోళ్ళ దగ్గర నుంచుందాం అని చెప్పి చేసుకున్నాడు. చేసుకున్న కాడి నుంచి మరి వెళ్దాం పదా వెళ్దాం పా అంటే నేను చిన్నగా చెప్తా నేను చిన్నగా చెప్తా అంటూ 2 years ఇది చేసుకుంటూ వచ్చాడు. ఈ లోపల తను ఫేక్ సర్టిఫికెట్లు పెట్టుకొని సాఫ్ట్వేర్లోకి వెళ్ళాడండి. ఆ సాఫ్ట్వేర్లో వెళ్ళేదానికి కూడా నేను అమౌంట్లు నేను కట్టాను, నా గోల్డ్ బ్యాంక్లో పెట్టి నేను పెట్టాను తనకి పెట్టుబడి. తను సాఫ్ట్వేర్లోకి వెళ్ళాడు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టుకొని, ఏది 5 సంవత్సరాలు తనకి దాంట్లో ఇది ఉన్నట్టు ఫేక్ పెట్టుకొని తను జాబ్లో జాయిన్ అయ్యాడు. జాబ్లో జాయిన్ అయ్యి ఇప్పుడు స్టార్టింగ్ తనకి 85,000 వచ్చినాయి. ఇప్పుడు 1,50,000కి వెళ్ళాడు. 1,50,000కి వెళ్ళారు కల్లా తనకి బాగా కట్నం ఇచ్చే సంబంధాలు వచ్చారు కల్లా ఇప్పుడు నన్ను పక్కకు నెట్టేశాడు. నువ్వు సెకండ్ మ్యారేజ్, నేను ఫస్ట్ మ్యారేజ్, నీకు నాకు ఎలా సెట్ అయింది, నువ్వు ఏమన్నా ఫ్రెషా, నిన్ను నేను కడుపు చేశానా, నిన్ను మోసం చేశాను అంటానికి అంటూ ఇక నన్ను హెరాస్ చేయటం మొదలుపెట్టాడు. మొత్తం నా దగ్గర ఫోన్లో రికార్డ్స్ ఉన్నాయి, చాటింగ్ లిస్ట్ అంతా ఉంది. ఇదంతా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసు సార్, ఫస్ట్ నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసు. వాళ్ళ చెల్లి పెళ్లికి నేను వెళ్ళాను, వాళ్ళ చెల్లిని నిద్రమలుపులకి అక్కడి నుంచి విజయవాడ నుంచి ఇక్కడికి తీసుకొస్తుంటేను నేను వెళ్ళాను. వాళ్ళ బావకి తెలుసు, వాళ్ళ అమ్మకి తెలుసు, నాన్నకి తెలుసు, వాళ్ళ మామయ్యకి తెలుసు, వాళ్ళ మేనత్తకి తెలుసు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాతయ్య అందరికీ తెలుసు. వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలో కూడా నన్ను పెట్టి ఫోటోలు తీశారు, అన్నిట్లోనూ నేనున్నాను. ఇప్పుడు కట్నం ఎక్కువ ఇచ్చే అమ్మాయి వచ్చారు కల్లే, నీతో పెళ్ళైన సంగతి మాకు తెలియదు, నువ్వు సెకండ్, నువ్వు ఎలా మా అబ్బాయికి ఇది అవుతావు, నీకు డబ్బులు ఇస్తాము తీసుకొని వెళ్ళిపోమంటున్నారు. దాని గురించే నేను మా నాన్నతో కూడా చెప్పొద్దు అన్నారు. చిన్నగా నేను చెప్తా, నేను వచ్చి మాట్లాడతా, మా అమ్మ నాన్న ఒప్పించి వాళ్ళని తీసుకొని మీ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అని చెప్పి ఇన్ని రోజులు ఇది చేసుకుంటూ వచ్చాడు. మా అమ్మ నాన్నలకు కూడా తెలియదు. నేను మొన్న మా అమ్మ నాన్నలకు చెప్తే మేము ఆ అబ్బాయి కరెక్ట్ కాదు అని చెప్తే, నువ్వు అబ్బాయిని ఎందుకు చేసుకున్నావు, మేము చెప్పాంగా వద్దు అని, నువ్వు అబ్బాయి మాటలు చేసుకున్నావు కాబట్టి ఇక చావైన బతికైనా అక్కడే తెలుసుకో, మీ అత్తగారి ఇల్లు అది, మీ అత్తగారి ఇంటికాడ నువ్వు ఉండాలి, మరి నిన్ను నమ్మించి తీసుకెళ్ళాడు కాబట్టి నువ్వు అక్కడే ఉండు, ఆ అబ్బాయి లోపలికి తీసుకెళ్తే వెళ్ళు, లోపలికి తీసుకెళ్తే ఎల్లు, లేదు అంటే అక్కడే చచ్చిపో అని చెప్పి మా అమ్మోళ్ళు నన్ను బయటికి పంపించేశారు. వాళ్ళు బయటికి పంపించేశారు. నేను ఇవాళ అందుకే బట్టలు తీసుకొని నేను అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చాను. వాళ్ళ ఇంటికి వస్తే ఆ అబ్బాయి కూల్గా మాట్లాడలేదు. నన్ను మా చెల్లి మా ఫ్రెండ్స్ ఇద్దరు పంపించడానికి వచ్చారు. వాళ్ళు ముగ్గురిని కొట్టాడు, నన్ను కొట్టాడు. అదంతా మీ వాళ్ళే రికార్డ్ కూడా చేసుకున్నారు, నన్ను ఎలా కొట్టి ఎలా ఇది చేసింది అనేది. అదే వాళ్ళు నా ఫ్రెండ్సేనండి, ఫ్రెండ్స్ని వాళ్ళని కూడా కొట్టారు, నా పక్కన వచ్చిన వాళ్ళు కూడా. అదంతా మీ వాళ్ళు రికార్డ్ చేశారు. ఇప్పుడు ఏమంటాడు, నేనే వాళ్ళ ఇంటి మీదకి గొడవకి వెళ్ళానని చెప్పి వచ్చి తనే కేసు పెట్టాడు. సిఏ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టాడు.
ఇప్పుడు మీకు ఏం కావాలి? మీకు ఏం కావాలి?
నేను కూడా కేసు పెడదాం అని వస్తే నా కేసు వాళ్ళు తీసుకోవట్లేదు. బేబీ అన్న ఆవిడ వాళ్ళ మావయ్యకి క్లాస్మేట్ అంట, ఆవిడ కూడా అసలు నేను చెప్పేది కూడా వింటలేదు. ఇప్పుడు నన్ను కేసు తీసుకోవట్లేదు. మరి నేను ఏం చేయాలి? ఇప్పుడు మా అమ్మ నాన్న నన్ను ఇంట్లోంచి పంపించేశారు. ఈ అబ్బాయి ఇంట్లోకి రాని ఇట్లా నేను ఎక్కడ ఉండాలి? నాకు న్యాయం కావాలి. ఎవరు చేస్తారో చెప్పండి సార్. ఇంకంతే.